మొంథా తుఫాన్ ఆల్మోస్ట్ 48 అవర్స్ నుంచి ఏపీని షేక్ చేసిందనే చెప్పొచ్చండి. బట్ ఇలాంటి టఫెస్ట్ సిచ్యువేషన్ కూడా ఏపీ గవర్నమెంట్ చాలా బాగా హ్యాండిల్ చేసింది కదా. ఇంత ఇంత పెద్ద సిచ్యువేషన్ జరిగినా కూడా ఎవరికి ఏ ప్రాణ నష్టం కూడా జరగకుండా చాలా చర్యలు అయితే తీసుకుంది. అలానే సక్సెస్ కూడా అయ్యింది. ఫస్ట్ అయితే వీళ్ళు ఫస్ట్ నుంచి చాలా ప్లాన్ చేసుకున్నారండి. ఎప్పుడైతే ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని వాళ్ళకి తెలిసిందో వెంటనే దీనికి ఒక మ్యాప్ అనేది వేసుకున్నారు. అసలు ఎక్కడ తీరం అనేది దాటుతుంది తుఫాన్ అనేది, దానివల్ల ఏం ఎఫెక్ట్ అవుతుంది, ఎన్ని ప్లేసెస్ ఎఫెక్ట్ అవుతాయి అన్నట్టుగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఫస్ట్ ఎక్కడైతే తీరం దాటుతుందో ఆ ఎఫెక్టెడ్ ఏరియానే కాకుండా చుట్టూ ఉన్న ఒక 100 కిలోమీటర్ రేడియస్ వరకు కూడా ఇలా సహాయక చర్యలు అయితే ఉండాలన్నట్టుగా ప్లాన్ చేసుకున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక రివ్యూ మీటింగ్ పెట్టి దీన్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తూనే ఉన్నారండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అనిత గారు కూడా దీన్ని చాలానే హెల్ప్ చేశారు. ఏంటంటే ఫస్ట్ ఎక్కడైనా సరే ఏ హెల్ప్ కావాలన్నా వెంటనే మనం రెస్పాండ్ అయ్యేలా ఉండాలన్నట్టు వీళ్ళు ప్లాన్ చేశారు. సో ముందు నుంచి కూడా అందరికీ హింట్స్ ఇస్తూనే ఉన్నారు, ఇలా తుఫాన్ వస్తుంది, అందరూ జాగ్రత్తగా ఉండండి, టోల్ ఫ్రీ నెంబర్స్ పెట్టారు. అలానే ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలన్నా వెంటనే రెస్పాండ్ అయ్యేలాగా ఒక 54 కంట్రోల్ రూమ్స్ అనేవి కూడా వీళ్ళు ఏర్పాటు చేశారండి. ప్రతి కంట్రోల్ రూమ్కి కూడా ఒక 5-5 మెంబర్స్ని పెట్టారంట. సో that ఎక్కడైతే ఎవరైతే ఎఫెక్టెడ్ పీపుల్ ఉంటారో వాళ్ళని వెంటనే షిఫ్ట్ చేసేలా ఈ కంట్రోల్ రూమ్స్లో ఉన్న సిబ్బంది అనేది హెల్ప్ చేసింది. ఇది మొత్తం ఏంటంటే ఆర్టీజేఎస్ఏకి అంటే విఆర్ఓస్, ఎంఆర్ఓస్ వీళ్ళందరూ కలిసి కూడా ఇదంతా పనిచేశారు. 233 మండలాలు, 1419 గ్రామాలు, ఆల్మోస్ట్ ఒక 22 డిస్ట్రిక్ట్స్ అనేవి దీనికి ఎఫెక్ట్ అయినాయి అంట. సో అంత ఎఫెక్ట్ అయినా కూడా ప్రాణ నష్టం జరగకుండా ఇదంతా సేవ్ చేసిందనే చెప్పొచ్చు. దగ్గరగా ఒక ఆవిడైతే చనిపోయారంట. అది కూడా ఈస్ట్ గోదావరిలోకి సంబంధించిన ఒక ఆవిడ చెట్టుపడి చనిపోయారు. ప్రాణ నష్టం అయితే అదొకటే జరిగింది, మిగతా వాళ్ళందరూ సేఫ్గానే బాగానే ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు 2194 పునరావాస కేంద్రాలు అనేది ఏర్పాటు చేశారంట. అంటే ఎవరైతే తీర ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఆ కేంద్రాలకు ముందే షిఫ్ట్ చేసేసారు. సో ఏదైతే ఎఫెక్ట్ ఉంటుందో వాళ్ళకి పెద్దగా ప్రాణ నష్టం జరగకుండా ఇది ఆపింది. అలానే ఎవరైతే ముసలి వాళ్ళు, ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్, అలానే ఎవరైతే చిన్నపిల్లల తల్లులు ఉంటారో వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసింది. వాళ్ళే 3465 మెంబర్స్ వచ్చారంట. ఒక లేడీ అయితే ప్రెగ్నెంట్ లేడీ డెలివరీకి చాలా దగ్గరగా ఉంది, ఆవిడని కూడా ఒక హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. బస్సెస్, ట్రైన్స్ ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేసేసారండి. అలానే ఎవరైతే వాళ్ళు బయలుదేరిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇబ్బంది రాకుండా కూడా ముందుగానే ప్లాన్ చేసి అదంతా చేశారు. వాళ్ళకి ఏం కావాలో అవన్నీ కూడా దగ్గరుండి చూసుకున్నారంట. నెక్స్ట్ ఏంటంటే 11 NDRF అలానే 12 SDRF టీమ్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎక్కడ ఎవరు ఏది సఫర్ అవ్వకుండా ఈ టీమ్స్ అనేవి కంటిన్యూస్గా 24/7 పనిచేసాయి. సో ఈ టీమ్స్ కూడా తక్కువ వస్తాయని వాళ్ళు ముందే ప్లాన్ చేసుకుని 12,000 అదనపు సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారంట. వాళ్ళు కూడా 24/7 పనిచేస్తానే ఉన్నారంటండి. ఎక్కడా కూడా ఏదీ తగ్గలేదు. అలానే ఇదొక్కటే కాకుండా తెలివిగా ఒక 300 డ్రోన్స్ అనేవి ఏర్పాటు చేసి కంటిన్యూస్గా మానిటర్ చేశారు. ఎవరైనా ఒక చివరి ప్రాంతాలు ఉంటాయి కదా, వాటికి ఎక్కడైనా తప్పుపోయినా లేదంటే కనుక అక్కడ ఉండి కమ్యూనికేషన్ అనేది ఇబ్బంది అయినా కూడా వాళ్ళని ఈ డ్రోన్ అనేది కనిపెట్టి తెచ్చేలాగా మొత్తం ప్లాన్ చేసుకుని వీటిని కూడా వీళ్ళైతే పెట్టారు. అదొకటే కాదండి, ఆల్మోస్ట్ 90 to 110 kilometers per hour రేంజ్లో గాలులు అనేవి వీచాయంట. వర్షం పెద్ద పడకపోయినా గాలులు మాత్రం చాలా గట్టిగానే వచ్చినాయి. అందుకే చాలా కరెంట్ పోల్స్ పడిపోయినాయి, అలానే చెట్లు కూడా పడిపోయినాయి. సో దీనివల్ల ఎవరు ఎఫెక్ట్ అవ్వకూడదని ఆల్మోస్ట్ 4000 వుడ్ కటింగ్ టీమ్స్ అనేవి పెట్టారంటండి. ఎక్కడైతే ఈ చెట్లు అయితే పడిపోతాయో వెంటనే 20 మినిట్స్లో వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ చెట్లు క్లియర్ చేసి ఎలక్ట్రిక్ పోల్స్ అని ఇంకో కొత్త పోల్స్ రీప్లేస్ చేసి అదంతా చూసారంట. సో కరెంటు కూడా వెంటనే ఇచ్చేలాగా చూడొచ్చు, ఎందుకంటే నైట్ టైం మళ్ళీ ఇబ్బంది పడతారన్నట్టుగా వాళ్ళు ఆలోచించి ఇదంతా ప్లాన్ చేశారు. ఇదొకటే కాదండి, ఇంకా లీడర్ టు కేడర్ అనేది కూడా ఇలా ఫాలో అయ్యారు. ఏంటంటే ఇప్పుడు ఎంపీస్ ఎమ్మెల్యేస్ కూడా ఇంట్లోనే కూర్చోకుండా వాళ్ళు కూడా బయటకు వచ్చి హెల్ప్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది. కొన్ని కొన్ని చోట్ల ఎంపీస్ ఎమ్మెల్యేస్ ఉంటారు కదా, వాళ్ళు కూడా హెల్ప్ చేశారంట. ఎవరైతే వీళ్ళని షిఫ్ట్ చేసే ప్రాసెస్లో వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, ఎక్కడైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో వాళ్ళకి అసలు ఫుడ్ అనేది సరిగ్గా ఉందో లేదో, ఇంకా ఫెసిలిటీస్ ఏమైనా కావాలో లేదో తరచుగా వెళ్ళి చూసి చెక్ చేయడం ఇవన్నీ కూడా చేశారంటండి. ఇదంతా పక్కన పెడితే ఫస్ట్ ఇదంతా చెయ్యాలంటే మంచి ప్లానింగ్ ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా బాగా ప్లాన్ చేశారని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇదంతా ఒక 48 అవర్స్లో మొత్తం ఏ ఎఫెక్టు రాకుండా చూసుకోవాలని మొత్తం ప్లాన్ చేశారంటే ఇది మంచి విషయం అనే చెప్పాలి. ఏదైనా మంచి చేసినప్పుడు కూడా మనం మాట్లాడుకోవాలి కదా, చెడు చేసినప్పుడు ఎలా మాట్లాడతామో మంచి చేసినప్పుడు కూడా అలాగే మాట్లాడుకోవాలి కదా. అందుకే ఒక అప్రిసియేషన్ వీడియోలో ఇదంతా ఈ వీడియో చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఆయన చెప్పారు, సెక్రటేరియట్లో ఎవరైతే ఉన్నారో స్టాఫ్ వాళ్ళైతే కనుక నైట్ కూడా ఇంటికి వెళ్లకుండా వాళ్ళు పని అయితే చేశారు. ఇదంతా సక్సెస్ఫుల్ మొత్తం అందరూ కలిస్తేనే ఇదంతా సక్సెస్ఫుల్ అయ్యింది అన్నట్టుగా మాట్లాడతారు. ఆయన కూడా రివ్యూ టీమ్స్ అన్ని పెట్టి కంటిన్యూస్ రివ్యూస్ ఇస్తానే ఉన్నారంటండి.
పవన్ కళ్యాణ్ గారు కొంత విభాగాన్ని కూడా సెగ్రిగేట్ చేసి వాళ్ళని మానిటర్.
అలాగే లోకేష్ గారు, అనిత గారు చేసి ఇదంతా కూడా చెప్పారంటండి. ఆయన కూడా కంటిన్యూస్ రివ్యూస్ అనేవి ఇచ్చి ఇదంతా చేశారన్నట్టుగా చెప్తున్నారు. ఇదొకటి పక్కన పెడితే నెక్స్ట్ ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో టీచర్స్ అలాగా వాళ్ళు కూడా చాలా హెల్పే చేశారు. ఎవరైతే ఈ క్యాంప్స్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళి ఫుడ్ సర్వ్ చేయడం ఇవన్నీ కూడా చేశారండి. అది కూడా హెల్పే కదా, అవన్నీ కూడా మనం అప్రిషియేట్ చేయాలి. సో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఎలా కేర్ తీసుకోవాలి, అలాగే గవర్నమెంట్ అనేది ఎలా పనిచేస్తుంది, మనకి ఎంత హెల్ప్ చేసింది, ఇవన్నీ కూడా మీరు అనుకోవచ్చు ఇదంతా కూడా వాళ్ళ డ్యూటీ కాబట్టి చేశారు అన్నట్టుగా. డ్యూటీ అయినా కూడా సక్రమంగా చేశారు కదండి. ఎందుకంటే ఇంట్లోనే వాళ్ళు కూర్చొని తర్వాత చూద్దాంలే, ఇదంతా అయిన తర్వాత చూద్దామని ప్యానిక్ అవ్వకుండా సిచ్యువేషన్ అనేది ఎలా హ్యాండిల్ చేశారు, ఏ ప్రాణ నష్టం జరగకుండా ఎలా కాపాడారు అనేది ఈ వీడియో. నెక్స్ట్ ఏంటంటే పంట నష్టం అయితే జరిగిందంటండి, దాన్ని అయితే ఎవరూ ఆపలేరు కదా. సో దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కాంపెన్సేషన్ అనేది అనౌన్స్ చేస్తారో లేదో చూడాలి, ఖచ్చితంగా అనౌన్స్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇదండి ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please, thanks for watching.